ఏసుక్రీస్తు వారు బోధించింది ఏ భాషలో, ఎన్ని భాషల్లో ఆయన బోధించారు, అప్పటి పరిస్థితులు ఏంటి, అప్పటి భాషలేంటి? అంతేకాకుండా అపోస్తులు కూడా ఏ భాషలో బోధించారు, వారి యొక్క పరిస్థితులు, వారి విధి విధానాలు ఏంటి? అలాగే అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయంలో మేడగదిలో పరిశుద్ధాత్మ శక్తి పొందిన తర్వాత శిష్యులు ప్రజలకు బోధించి మాట్లాడుతుంటే వారు వారి భాషలు మాట్లాడడం చూసి ప్రజలు ఆశ్చర్యపోయారు. ఏంటి వీరు మా భాషలు మాట్లాడుతున్నారు, మా భాషల్లో వీరు చెప్తున్నారు ఏంటి అని. అనేకమైన దేశాల నుంచి, అనేకమైన ప్రాంతాల నుంచి, అనేకమైన ప్రజానికం, వివిధ భాషలు కలిగి, వివిధ దేశాలు, వివిధ అలవాట్లు కలిగినటువంటి వారంతా కూడా అక్కడ ఉన్నారు. అవసరాన్ని బట్టి వారి భాషల్లో అపోస్తులు మాట్లాడారు. వీరే ఇలా మాట్లాడగలిగితే మరి యేసుక్రీస్తు వారి సంగతి ఏంటి? యేసుక్రీస్తు వారు ఏ భాషలో మాట్లాడారు, ఎన్ని భాషల్లో మాట్లాడారు? ఈ విషయాన్ని కూడా మనం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది తెలియాలి అంటే ఆయన సన్ ఆఫ్ గాడ్, ఆయన దేవుని కుమారుడు గనుక he can capable all world languages. ఆయనకు అన్ని భాషలు తెలుసు, ప్రపంచంలో ఉన్న ప్రతి వారితోనూ ఆయన మాట్లాడగలడు. అంతేకాదు, సాతాను కూడా శోధిస్తున్నప్పుడు సాతాను ఏ భాషలో మాట్లాడినాడో యేసుక్రీస్తు వారు కూడా ఆ భాషలోనే జవాబిచ్చాడు. దేవదూతలు, ఈ దేవదూతలు కూడా ఏ భాషలో మాట్లాడుతున్నా గానీ ఆయన బదులిస్తున్నారు. ఆ కమ్యూనికేషన్, ఆ కన్వర్జేషన్ బాగుంది. దేవదూతలకి యేసుక్రీస్తు వారికి కూడా కమ్యూనికేషన్ ఉంది, వారి భాషలో అభ్యంతరాలు లేవు. సాతానుతోనూ యేసుక్రీస్తు వారితోనూ కూడా అభ్యంతరాలు ఏమీ లేవు, కమ్యూనికేషన్ బాగుంది, వాళ్ళ లాంగ్వేజ్ బాగుంది. అలాగే ప్రజలతో కూడా ఎప్పుడూ కూడా ఇబ్బంది వచ్చినట్టు మనకు తెలియదు. ఆయన అన్ని భాషలు మాట్లాడగలరు, అందరితోనూ మాట్లాడగలరు. కానీ ఇక్కడ ప్రశ్న ఏంటి అంటే ఆయన ప్రజలతో ఏ భాషల్లో మాట్లాడారు, ఏ భాషల్లో బోధించారు, ఏ ఏ భాషల్లో ఆయన బోధించారు అనేదే ప్రశ్న. ఇక గుర్తుంచుకోవాల్సినటువంటి రెండవ పాయింట్ ఏంటంటే యేసుక్రీస్తు వారి కానీ శిష్యులు కానీ భాషలతో ప్రజల దగ్గరికి వెళ్ళలేదు. భాషలు వచ్చని కానీ, కొత్త భాషలు వచ్చు అని కానీ, లేదా ఒక భాషతో అట్రాక్ట్ చేసి కానీ, తెలియని భాషతో మాట్లాడాలి అని కానీ ఎప్పుడూ కూడా ప్రయత్నం చేయలేదు. అలా ప్రజల దగ్గరికి అసలు వెళ్ళలేదు. లేదా దేవుని భాష, దెయ్యం భాష అంటూ చెప్పలేదు, అలా ఆకట్టుకోలేదు అని మాత్రం గుర్తించాలి. నేడు సమాజంలో చూస్తుంటే అర్థం కాని భాషలు, అర్థం పర్థం లేని మాటలు, మాటల అద్భుతాలతో కూడినటువంటి ఆకర్షణలు ఎక్కువవుతున్నాయి. సో ఇలాంటి వాళ్ళతో పోలుస్తుంటే అప్పుడు యేసుక్రీస్తు వారికి కానీ అపోస్తులకి కానీ ఏమైనా పోలిక ఉంటుందా అని మాత్రం ఆలోచన చేయాలి. ప్రజలు ఏ భాషలో మాట్లాడితే ఆ భాషలోనే మాట్లాడారు, ఏ భాషలో ప్రశ్నలు అడిగితే ఆ భాషలోనే జవాబిచ్చారు. శాస్త్రులు కానీ పరిసర్యులు కానీ హెబ్రూ మాట్లాడితే హెబ్రూలోనే సమాధానం చెప్పారు. అలా అవసరాన్ని బట్టి ప్రజలకు అర్థమయ్యేలా మాత్రమే మాట్లాడారు, బోధించారు అని మాత్రం మనం తెలుసుకోవాలి. ఇకపోతే విషయానికి వద్దాం. యేసుక్రీస్తు వారు మాట్లాడినటువంటి భాషలు ఏంటి అంటే ఆయన ఒకే భాష మీద పరిమితం కాలేదు. సో మల్టీ లాంగ్వేజ్ క్యాపబిలిటీ ఆయనకు ఉంది. అంతేకాకుండా ప్రజలతో కూడా ఆయన పలు సందర్భాల్లో కొన్ని భాషలు మాట్లాడారు. దాంట్లో ముఖ్యమైనటువంటివి ఏంటి అంటే నెంబర్ 1, ఫస్ట్ the Aramaic. Aramaic భాష ముఖ్యమైనది, ఎక్కువగా మాట్లాడేటువంటి భాష.
మొదటి శతాబ్దంలో యూదులు ప్రజల యొక్క మాతృభాష అరామిక్ భాష. అక్కడ ఉన్నటువంటి లోకల్ భాష, మాతృభాష అరామిక్. సో అరామిక్ భాష అప్పుడు వాడుకలో ఉండేది, వాడుక భాషగా ఉండేది. యేసుక్రీస్తు వారు నజరేతు, కపెర్నహూము, గలిలయ ఇలాంటి ప్రాంతాలు ఎక్కువగా తిరిగేవారు. ఇలాంటి ప్రాంతాల్లోనే ఎక్కువగా మాట్లాడేవారు కాబట్టి మంచి బోధించేవారు. అక్కడ వారికి బాగా అర్థమయ్యే విధంగా ఉండేది. అంటే మనకు అర్థమవుతుంది అరామీ భాషలోనే, ఆ మాతృభాషలోనే ఎక్కువగా బోధించేవారు, మాట్లాడేవారు అని. అంతేకాకుండా ప్రజలకు అర్థమయ్యే రీతిగా ఉపమానాల రీతిగా ఎక్కువగా మాట్లాడేవారు. సో అలాంటి ఉపమానంగా వారికి వివరంగా అర్థం కావాలంటే ఆ ఉపమాన రీతిగా చెప్పాలి అంటే మాతృభాషలోనే అది సాధ్యమవుతుంది అని గమనించాలి. అంతేకాకుండా బైబిల్లో చూస్తే మార్కు సువార్త 5వ అధ్యాయంలో, మార్కు సువార్త 7వ అధ్యాయంలో, మార్కు సువార్త 14వ అధ్యాయంలో అబ్బా అని రాసి ఉంటుంది. అది అరామీ భాషే. మత్తయి సువార్త 27వ అధ్యాయంలో, మార్కు సువార్త 15వ అధ్యాయంలోని ఎలోయ్ ఎలోయ్ లామా సబక్తాని అనేటువంటి విషయాన్ని మనం చూస్తాం కొన్ని వెర్సెస్ లో. ఇవన్నీ కూడా ఇంగ్లీష్ బైబిల్లో రాయబడ్డాయి. ఈ ఇంగ్లీష్ బైబిల్లో డైరెక్ట్ గా అరామీ భాషలో రాయబడినటువంటి కొన్ని పదాలను డైరెక్ట్ గా ఉంచడం కూడా జరిగింది. అంతేకాకుండా చరిత్రకారులైనటువంటి ఈ హిస్టోరియన్స్, సైంటిస్టులు, అలాగే ఈ సోషల్ ఆంథ్రోపాలజిస్టులు కూడా యేసుక్రీస్తు వారి టైంలో అరామీ భాష ప్రధానంగా ఉండేదని నిర్ధారించారు, వారు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఆయన అరామీ భాషలో మాట్లాడారు, బోధించారు అని అర్థమవుతుంది. ఇది మొదటిది. ఇక రెండవ విషయానికి వస్తే రెండవది హిబ్రూ భాష. హిబ్రూ అనేది ఎక్కువగా వాక్యాలకి, పండితులకి, అంటే శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకయ్యులు మాట్లాడేటువంటి భాషగా అది ఉంటుంది. కాబట్టి రిలీజియస్ ఎలైట్ గురించి, రిలీజియస్ ఎలైట్ అన్నమాట గ్రంథాలు, ధర్మశాస్త్రాలు హిబ్రూలోనే ఉండేవి. ఓల్డ్ టెస్టిమెంట్ కూడా హిబ్రూలోనే ఉంది అని మనకు తెలుసు. అయితే శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకయ్యులతో, అలాగే మందిరంలో యాజకులతో ఆయన మాట్లాడారు. అంతేకాకుండా స్క్రిప్చర్ అంతా కూడా హిబ్రూలో ఉండేది. హిబ్రూ స్క్రిప్చర్ కూడా చదివేవారైనా, చదివి వినిపించేవారు కూడా. యెరూషలేం దేవాలయంలో, ఆలయంలో బోధించేవారు, చదివి వినిపించేవారు. అంతేకాకుండా చిన్నతనం నుంచి హిబ్రూ స్క్రిప్ట్ చదవడం, బోధించడం తెలుసు ఆయనకి. కాబట్టి ఆయన హిబ్రూలో కూడా మాట్లాడారు, బోధించారు అని ఈ విషయం ద్వారా మనకు అర్థమవుతుంది. ఇకపోతే తర్వాతది గ్రీకు. సో గ్రీకు లాంగ్వేజ్. ఈ గ్రీకు అనేది అఫీషియల్ లాంగ్వేజ్. ఆ టైంలో రోమా సామ్రాజ్యం ఉండేది. సో రోమాన్ సామ్రాజ్యం అంతా గ్రీకు భాషలోకి వచ్చే టైం అది. సో పొలిటికల్గా రాజ్యం గురించి కానీ, విధానాల గురించి కానీ, నియమ నిబంధనలు అన్నీ కూడా, చట్టాలు కానీ, లేఖలు కానీ ఇవన్నీ కూడా గ్రీకులోనే జరిగేవి, గ్రీకులో ఉండేవి. అంతేకాదు రొమీలతో మాట్లాడాలన్నా లేదా రొమీలకి ఏమి అడగాలన్నా కూడా గ్రీకు తప్పనిసరి. సో ఇంటర్నేషనల్ లాంగ్వేజ్గా అప్పుడు గ్రీకు ఉండేది. గ్రీకు భాష కల్చరల్ డామినేటెడ్, అప్పుడు డామినేటెడ్ లాంగ్వేజ్గా ఉండేది. సో పిలాతుతోనూ రోమా సైనికులతోనూ గ్రీకులోనే యేసుక్రీస్తు వారు మాట్లాడారు అని మనకు ఈ విషయం ద్వారా మనకు అర్థమవుతుంది. ఇక తర్వాతది లాటిన్. సో లాటిన్ అనేటువంటి భాష గురించి, లాటిన్ కూడా అఫీషియల్ లాంగ్వేజ్. మేధావులు, అఫీషియల్స్, ఆఫీసర్స్ మాత్రమే మాట్లాడుకునేటువంటి భాషగా, ఒక అధికార భాషగా, ఒక హోదాగా ఉండేటువంటి భాష అది. కానీ ప్రధాన యాజకులు, రాజులు మాట్లాడిన అవసరాన్ని బట్టి యేసుక్రీస్తు వారు కూడా వారితో మాట్లాడారు. దీనికి ప్రధాన ఆధారం ఏంటి అంటే యోహాను సువార్త 19వ అధ్యాయం 19, 20 వాక్యాల్లో చూస్తే సిలువ కొలువు మీద INRI అని అనుకునేటువంటి ఒక పదం గురించి మనకు తెలుసు. Jesus of Nazareth the king of the Jews అని రాసి ఉంటుంది. ఒక భాషలో కాదు, అక్కడ గమనించండి, మూడు భాషల్లో అని క్లియర్గా బైబిల్లో రాయబడింది. అక్కడ ఉన్నది మూడు భాషలు. కాబట్టి ఈయన కూడా ఆ మూడు భాషలకు కూడా చెందినవాడు, ఆ మూడు భాషలు తెలిసినవాడు. అంతేకాకుండా ప్రజలు ఈ మూడు భాషల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఆయనకు తెలుసు అని దాని అర్థం. అందుకే INRI మూడు భాషల్లో రాయబడింది, అరామిక్, లాటిన్, గ్రీక్. బైబిల్లో క్లియర్గా చక్కగా ఉంది. ఈ మూడు భాషల్లో వ్రాయబడింది. ఆ మూడు భాషలో తెలిసినటువంటి ప్రజలు చదవాలని, ఎందుకు అంటే ఆయన ఈ మూడు భాషలు ప్రజలకి కూడా ఆయన తెలుసు గనుక. కాబట్టి ఇక్కడ అరామిక్, లాటిన్, గ్రీక్ ఈ మూడు భాషలు కూడా మాట్లాడారు, ఆయనకు తెలుసు అని మనకు అర్థమవుతుంది. ఇకపోతే ఇంటర్నేషనల్ అండ్ అఫీషియల్ లాంగ్వేజ్ భాష అయినటువంటి గ్రీకు భాష ఆయనకు తెలుసు, మాట్లాడారు. అక్కడ స్థానికంగా వాడుకునేటువంటి అరామిక్ భాష ఎక్కువగా మాట్లాడారు, బోధించారు. అలాగే అఫీషియల్గా వాడేటువంటి లాటిన్ భాష కూడా ఆయనకు తెలుసు. అలాగే ఆధ్యాత్మికతలోను, ఈ రిలీజియస్ ఇష్యూస్లోనూ కూడా, గ్రంథాల్లోనూ కూడా వాడుకునేటువంటి హిబ్రూ భాషలో కూడా ఆయన మాట్లాడారు, ఆయనకి తెలుసు. కాబట్టి ఈ నాలుగు భాషలు స్పష్టంగా మాట్లాడినట్టు, బోధించినట్టు, ఆయనకు తెలిసినట్టు, అప్పుడు వాడినట్టు మనకు అర్థమవుతుంది. అప్పుడు వాడుకలో ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే మిగతావి ఎలాగున్నా ఈ నాలుగు భాషలు అయితే మాత్రం ఆయన ఖచ్చితంగా తెలుసు అని మనకు అర్థమవుతుంది. అయితే ఈయన క్యాపబుల్ ఎవ్రీ లాంగ్వేజ్, వరల్డ్లో ఉన్న ప్రతి లాంగ్వేజ్ కూడా ఆయన మాట్లాడగలరు, ఆయనకు తెలుసు. ఏది ఎక్కడ అవసరమో అదే మాట్లాడారు. అయితే ఇక్కడ అపోస్తులను చూడండి, చదువుకోకపోయినా జాలర్లైన అపోస్తులు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా చేరినటువంటి ప్రజలకు వారికి తెలిసిన భాషలో వారికి సువార్త చేశారు, వారికి బోధించారు. సువార్త ప్రయాణాల్లో కూడా ఎక్కడెక్కడికి వెళ్ళారో అక్కడక్కడ ప్రజలతో వారికి తెలిసిన భాషలోనే మాట్లాడారు. సో ప్రజలతో మాట్లాడే భాషను, జ్ఞానాన్ని వారు పొందుకున్నారు. అదే దేవుడిచ్చినటువంటి గొప్ప జ్ఞానం, దేవుడిచ్చినటువంటి గొప్ప వరం. కాబట్టి ఈ విషయాల్లో స్పష్టంగా మనకు తెలుస్తుంది, ఎక్కడ ఎక్కడ ఏది అవసరమో దేవుడు ఆ శక్తినిచ్చి, సమృద్ధ్యాన్ని ఇచ్చి అపోస్తులను నడిపించి మాట్లాడించాడు. అయితే వారి యొక్క స్థానికంగా అలవాటు అయ్యేటువంటి లోకల్ లాంగ్వేజ్ అరామిక్ భాష, అరామిక్ భాషలో వారు కూడా మాట్లాడారు. అంతేకాకుండా వారు గ్రీక్ లాంగ్వేజ్ కూడా దీనిలో కొంతమందికి తెలుసు. సో ఈ విధంగా యేసుక్రీస్తు వారు కూడా అరామిక్ ముఖ్యమైనటువంటి భాషగా ఎక్కువ ఉంది. అంతేకాకుండా ఆయనకి హిబ్రూ భాష, గ్రీకు భాష, లాటిన్ భాష కూడా తెలుసు. దాంట్లో కూడా ఆయన మాట్లాడారు. ఆ విషయాలు కూడా మనకు తెలుస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ నాలుగు లాంగ్వేజెస్, ఈ నాలుగు భాషలు కూడా యేసుక్రీస్తు వారు ఉపయోగించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. సో క్లియర్ గా మీకు ఇది అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే